బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు. తర్వాత నా కాడి మీరు ఎత్తుకొనండి, అది ఎలాంటిదన్నాడు? చాలా సులువైనది, చాలా తేలికైనదని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని యొక్క మాట వినుట చాలా తేలిక ప్రియులారా. ఇబ్బంది పడేవారు ఎవరంటే దేవునికి స్థానం ఇవ్వకుండా ఉండేటువంటి వారు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సర్వాధికారి శరీరానికి స్వస్థత అని సెలవిచ్చాడు. అలాగే హృదయానికి కూడా స్వస్థత కలుగజేస్తాడు. శరీరంలో ఉన్న రోగాలన్నింటినీ స్వస్థపరుస్తున్నాడు. హృదయంలో ఉన్నటువంటి పాప రోగమును కూడా దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. భక్తులు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మీతో ఉండడానికి, ప్రార్థించటానికి, ప్రకటించటానికి, పాడటానికి, దేవుని పరిచర్యలో ఉండటానికి మమ్మల్ని అభిషేకించినది దేవుడే అని భక్తుడైనటువంటి పౌలు వర్ణిస్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు అని అంటే, దేవుడు పూర్వకాలమందు మన పితరులతో కూడా దేవుడు ఈ మాటలు సెలవిచ్చాడు. ప్రియులారా, రాజులను రాజ్యాన్ని పరిపాలించటానికి పట్టాభిషేకం చేసినట్టు గ్రంథంలో వ్రాయబడింది. తర్వాత ప్రవక్తలను దేవుడు ప్రత్యేకపరుచుకొని వారిని అభిషేకించాడు. ప్రవక్తలుగా ఉండుటకై, ప్రార్థించుటకై, దేవుని దగ్గర నుండి సంగతులు సేకరించుటకై, తెలియని సంగతులన్నీ తెలుసుకొనుటకై, ఏది చేయాలో ఏది చేయకూడదో నేర్చుకొనుటకై దేవుడు ప్రవక్తలను అభిషేకించినట్లు వ్రాయబడి ఉన్నది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం భక్తుడైనటువంటి ఏలియాను దేవుడు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే చూడండి, మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయము.
నీకు మారుగా ప్రవక్త అయ్యుటకు అబెల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయుము. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని యెహూ హతము చేయును, యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని ఎలీషా హతము చేయును. దేవుడు ఇక్కడ రాజులను పట్టాభిషేకము చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆజ్ఞాపించిన తర్వాత ఫలానా వారు ఫలానా వారిని హతం చేస్తారు. దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నటువంటి వారినందరిని కూడా హతము చేయమని రాజులకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపిస్తూ ఈ మాటలు చెప్తున్నాడు. ఫలానా వారిని ఫలానా వారు హతం చేస్తారు, ఫలానా వారిని ఫలానా వారు హతం చేస్తారని చెప్తూ చివరిగా మిగిలిన వారిని ఎలీషా ప్రవక్త హతం చేస్తాడని చెప్తూ ఉన్నాడు. ఇది భక్తుడైనటువంటి ఏలియా వెళ్ళిపోయేటప్పుడు ఆయనకు మారుగా ప్రవక్త అయినటువంటి ఎలీషా ప్రవక్తను సిద్ధపరిచినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే కొంతమంది రాజులను కూడా పట్టాభిషేకం కోసం దేవుడు వారిని పట్టాభిషేకం చేయమని ఆజ్ఞాపించినట్టు కూడా వ్రాయబడి ఉన్నది. అయితే వీటన్నిటిని చేయడానికి దేవుడు తన ప్రియబిడ్డల్ని ఇలాగ ఎన్నుకుంటూ ఉన్నాడంట ప్రియులారా. దేవుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరిన మనల్ని దేవుడు అభిషేకించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు ఉన్నతంగా ఉంటుంది ప్రియులారా. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు మనల్ని గొప్ప చేయాలనే ఉంటుంది. ఎప్పుడు మనల్ని పైన ఉంచాలనే దేవుడు కోరుకుంటూ ఉంటాడు. తలగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అయితే మనమే మన స్వభావమును బట్టి, మన హృదయాన్ని బట్టి మనం సాతాను సంబంధమైన క్రియల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. దానిలో భాగముగా దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, శరీరానికి స్వస్థత, రెండవది హృదయానికి స్వస్థత, మూడవది ఆత్మకు దేవుడు అభిషేకాన్ని ఇస్తానని సెలవిస్తూ ఉన్నాడు. ఈ ఆత్మకు దేవుడు అభిషేకము ఇచ్చినప్పుడు ఘనకార్యాలు, శుభకార్యాలు, శ్రేష్టమైన కార్యాలు, మన ఆలోచనకు అందనటువంటి కార్యాలు, మహిమ కార్యములు దేవుడు మన జీవితాల్లో చేసి చూపిస్తాడు. మనల్ని మనుషులుగా అనేకులు గుర్తించేటట్టుగా, మనం గొప్పవారమని గుర్తించేటట్టుగా దేవుడు హెచ్చిస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు.
మీరు వ్యర్థులుగా ఉండాలని, తిరుగుబోతులుగా ఉండాలని, తిండిబోతులుగా ఉండాలని, త్రాగుబోతులుగా ఉండాలని, నిద్రపోతులుగా ఉండాలని, నిష్ప్రయోజకులుగా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు ప్రియులారా. మీరు అత్యధికముగా ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. సంపూర్ణ ఆరోగ్యవంతులై ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మీ హృదయము స్వస్థత పొందాలని, పాప రోగం నుండి విడుదల పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీ ఆత్మను దేవుడు అభిషేకించాలని, మిమ్మల్ని అభిషేకించి మీ ఇంటి వారి ఎదుట, మీ సంఘం ఎదుట, సమాజం ఎదుట మీలో ఉన్నటువంటి దైవ శక్తి అధికమైనదని అనేకులు గుర్తించి దేవుణ్ణి మహిమపరచినట్లుగా మిమ్మల్ని హెచ్చించాలని దేవుడు కోరుకుంటున్నాడు.